Pawan pan India treat వెనక ఏం జరిగిందో ఆ రోజున రివీల్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న మొదటి పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లుపై భారీ అంచనాలున్నాయి. ఈ చిత్రాన్ని దర్శకుడు క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణలు సంయుక్తంగా తెరకెక్కిస్తున్నారు. రీసెంట్గా ఈ సినిమా నుంచి విడుదలైన మొదటి పాట మాట వినాలి మంచి విజయాన్ని సాధించింది. ఈ పాటలో పవన్ కళ్యాణ్ స్వయంగా ఐదు భాషల్లో పాట పాడి అభిమానులకు స్పెషల్ ట్రీట్ ఇచ్చారు. ఆయా భాషల్లో పవన్ పాడిన తీరు, ఆయన గాత్ర వైవిధ్యం చూసి అభిమానులు ఆశ్చర్యపోయారు. దీంతో ఈ సాంగ్ వెనుక కథ ఏమిటి, ఈ సాంగ్ రికార్డింగ్ ఎలా జరిగిందనే విషయాలను తెలుసుకోవాలని అందరిలో ఆసక్తి పెరిగింది. తాజాగా మేకర్స్ జనవరి ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు ఈ పాట రికార్డింగ్ మేకింగ్ వీడియోను లాంచ్ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ అప్డేట్స్తో అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా ఎం రత్నం నిర్మాణం వహిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ గ్రాండ్ ప్రాజెక్టును మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు మేకర్స్ స్పష్టం చేశారు.